ఆ పండితుడు మనల్ని మూర్ఖుల్ని చేశాడు, మూర్ఖుల్ని చేసేశాడు. ఒక పెద్ద పథకం ప్రకారం అతను మనల్ని వెర్రివాళ్లను చేశాడు. చంద్రమణి ఈరోజు కాదు, తొమ్మిది రోజుల తర్వాత మహా ఉత్సవం రోజున అందరి ముందుకు తీసుకురాబడుతుంది. ఇప్పుడు అతనికి ఇది కూడా తెలిసిపోయింది. చంద్రమణిని అపహరించి మనం అతన్ని ఇరకాటంలో పడేయడానికి ప్రయత్నాలు చేస్తున్నామని అతను జాగ్రత్త పడిపోయాడు. పైగా జాగ్రత్త పడిన వ్యక్తిని మోసం చేయడం మూర్ఖత్వం తప్ప ఇంకేవి ఇంకేమీ కాదు.
అంటే ఏమిటి గురువు గారు?
దానర్థం ఏంటంటే, ఈ పరిస్థితిలో మనం మన పథకాన్ని మర్చిపోవడమే మనకి శ్రేయస్కరం. ఇక మనం చంద్రమణిని అపహరించే ప్రయత్నం చెయ్యకూడదు. ఎలా సాగుతుందో అలానే సాగనివ్వండి. ఏదైతే జరుగుతుందో దాన్ని జరగనివ్వండి, జరగనివ్వండి. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా కోరుకుంటాను, మనం చెయ్యటం వల్ల కాకపోయినా వేరే వాళ్ళు చేయటం వల్ల అయినా సరే ఈ చంద్రమణి విషయంలో ఏదో ఒకటి జరగాలి. అప్పుడే ఆ దుష్ట పండితుడు మహారాజుల వారి క్రోధాగ్నికి బలి పశువవుతాడు. ఇక మన విషయానికొస్తే, ఇక మనం ఎప్పటికైనా ఆ పంతులు పన్నిన అన్ని పథకాలకి ప్రతీకారం ఒకేసారి తీర్చుకోవాలి. తప్పకుండా తీర్చుకోవాలి, తప్పకుండా.
ఏవండి, నాకు చంద్రమణిని చూడాలనుంది.
తప్పకుండా చూడు, చూసి తీరాలి కూడా. తొమ్మిది రోజుల తర్వాత మహా ఉత్సవం రోజున అందరూ చూస్తారు కదా, అప్పుడు నువ్వు కూడా చూడు. ఏమిటి?
నాకు వాళ్ళందరికంటే ముందు చూడాలనుంది.
అసంభవం, అలా జరిగే ప్రసక్తే లేదు. శారద, అది గొప్ప ప్రతిష్ట గల అమూల్యమైన మహత్వపూర్ణమైన వజ్రం. దాన్ని చూడటానికి ఎవ్వరికీ అనుమతి లేదు. అసలైనా చంద్రమణి ఇప్పుడు బ్రహ్మకమలంలో మూయబడి ఉంది. ఒకవేళ అది చూడాలి అంటే బ్రహ్మకమలం స్వయంగా అయినా వికసించాలి, లేక ఈ గేయ పోటీలలో ఎవరైనా తమ స్వరశక్తితో దాన్ని వికసింపచేయాలి. అప్పటి వరకు వేచి ఉండాలి, వేచి ఉండాలి ప్రియా. వేచి ఉంటే ఫలితం ఎప్పుడు మధురంగానే ఉంటుంది. చూస్తూ ఉండు, పది రోజులు చిటికిలో గడిచిపోతాయి.
తులువ వంశ వారసత్వం వేల సంవత్సరాల్లో ఒక్కసారి అవతరించే అద్భుత మాయా పుష్పం, విజయనగర గౌరవం, సమస్త దేవతల సంపూర్ణ ఆశీర్వాదం కలిగి జ్ఞానవంతమైన పుష్పం రాజసభలోకి తీసుకొని రాబడుతోంది.
భగవాన్ శ్రీ గణపతి మహాదేవునికి.
మేము కృష్ణదేవరాయలం. ఈరోజు ఈ చంద్రమణిని తమ చరణాల వద్ద సమర్పించబోతున్నాము.
మహారాజా, పూజకి సమయం అయింది. దయచేసి పూజ ఆరంభించండి.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం.
విషయం ఏమిటి రామకృష్ణ పండితులు గారు? మీరేదో దిగులుగా ఉన్నట్టున్నారు.
దిగులుగానే ఉన్నాను మంత్రిగారు, ఆ చంద్రమణి భద్రత గురించి.
కానీ ఇప్పుడు అంతా సవ్యంగానే జరుగుతుంది. గత పది రోజులు మీ కార్యనిష్ట, బుద్ధి సంపన్నతో మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించారు. చంద్రమణి సురక్షితంగా ఉంది, సభలో కూడా తీసుకురాబడింది. ఇక మీరు చింతించాల్సిన అవసరం ఏమీ లేదు.
అసలు దిగులు ఇప్పుడే మొదలైంది మహామంత్రి గారు. ఇప్పటి వరకు చంద్రమణి సమస్త జనులకే కనిపించలేదు. సురక్ష వ్యవస్థ మధ్యలో ఉంది. అందుకే ఎవరికైనా దాన్ని అపహరించడం అసంభవం. కానీ ఇప్పుడు చంద్రమణి అందరి సమక్షంలోకి వచ్చేసింది. మనందరి ఎదుట మన మధ్య ఉంది. ఇప్పుడు ఇంకా ఎక్కువ భద్రత, రక్షణ కావాల్సి ఉంది.
మీ ఆలోచన సరైందే రామకృష్ణ పండితులు గారు. కానీ మరోలో కూడా ఆలోచించండి. ఇక్కడ ఎంత గట్టి బందోబస్తుందో. ప్రతివైపు గొప్ప శస్త్రాలతో మన సైనికులు నిలబడి ఉన్నారు. బయట మన సేన ఏ విధమైన ఆకస్మిక ఆక్రమణైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. మరి ఇలాంటప్పుడు ఎవరైనా చంద్రమణిని తాకాలనే మూర్ఖత్వం ఎందుకు చేస్తారు?
చంద్రమణిని దొంగిలించబోయే దొంగ ఎవరైనా కానీ అతను ఒక సామాన్యమైన దొంగ అయితే కాదు. అతను దొంగిలించడానికి ఎటువంటి పద్ధతిని ఉపయోగించినా అది ఖచ్చితంగా ఒక విలక్షణమైన పద్ధతి అయి ఉంటుంది. మీరు, నేను, మనందరి ఊహలకి భిన్నంగా.
మరోలో కూడా అయ్యుండొచ్చు కదా. ఇది మీ మనసులోని భ్రమ అయ్యుండొచ్చు. అలాంటి సంఘటన, అలాంటి అలాంటి దొంగ ఎవరూ లేనే లేరేమో.
లేదు మంత్రిగారు, ఇక్కడ ఖచ్చితంగా ఏదో జరుగుతుంది. చంద్రమణికి ప్రమాదం కలిగించే వాళ్ళు ఎవరు ఉన్నారు.
ఒంటరిగా అలా ఎవరున్నారు చంద్రమణిని దొంగిలించేంత ధైర్యం చేయగలవారు?
బహుశా అతనికి ఎవరైనా తోడున్నారేమో, ఇలా చేయటంలో ఎవరైనా తనకి సాయం చేస్తున్నారేమో. ఏదైనా జరగచ్చు మంత్రిగారు. నాకు నా మనసు చెప్తుంది ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఘటన జరగబోతుంది అని, ఏదో అవాంఛనీయ సంఘటన జరుగుతుంది అనే అనుమానం కలుగుతుంది మహామంత్రి గారు.
కానీ ఎవరు రామకృష్ణ పండితులు గారు? ఎవరయ్యుండొచ్చు?
నాకు తెలీదు మంత్రిగారు, కానీ అది ఎవరైనా సరే ఇక్కడే ఉన్నారు, మన అందరి మధ్య ఉన్నారు. ఇదే సమరోహంలో మన చుట్టుపక్కలే ఉన్నారు.
భగవాన్ శ్రీ గణపతి మహాదేవునికి, భగవాన్ శ్రీ గణపతి మహాదేవునికి.
మహారాజా, అతిథులందరూ విచ్చేశారు. ఇక మహారాజుల వారు ఆజ్ఞాపిస్తే ఈనాటి సమారోహం ప్రారంభించబడుతుంది.
అనుమతిస్తున్న మంత్రివర్య, కార్యక్రమం ఆరంభించండి.
మహారాజా, నేను మహామంత్రి తిమ్మరసును విజయనగర రాజ్యం మహారాజు శ్రీకృష్ణదేవరాయల వైపు నుంచి అతిథులందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. మీ అందరికీ తెలిసినట్టు ఈ సమారోహం భగవాన్ శ్రీ గణపతి మహాదేవుని స్థాపనార్థం ఏర్పాటు చేయబడింది. ఈ సందర్భంలో ఈరోజు ఈ రాజసభలో మహాగాయక పోటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు మీ అందరూ చూస్తున్నారు కదా, ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే అమూల్య రత్నం చంద్రమణి ఇక్కడ బ్రహ్మకమలంలో ఉంచబడింది. ఇది ఈ పోటీలో భాగం మరియు అన్నిటికంటే ఆకర్షణీయం కూడా. ఏ గాయకుడైనా గాయని అయినా తమ స్వరశక్తితో ఈ బ్రహ్మకమలముని వికసింపచేస్తారో వారే అన్ని విధాలా ఈనాటి విజేత అవుతారు. గెలిచిన వారికి బహుమాన స్వరూపంగా గౌరవించిన తర్వాత మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారు స్వయంగా ఈ అమూల్యరత్నం చంద్రమణిని గణపతి భగవానుడి చరణాలకి అర్పిస్తారు. కాబట్టి ఇక ఆరంభిద్దాం ఈనాటి ఈ పోటీని. అందుకు నేను అందరికంటే ముందుగా పిలవాలనుకునేది శ్రీ మధురాదాస్ గారిని. ఈనాటి ఈ పోటీ వీరి మధుర స్వరాలతోనే ఆరంభించబడుతుంది.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతా.
అద్భుతం, అత్యద్భుతం, నిస్సందేహంగా అవిస్మరణీయం. మీరు చాలా అద్భుతంగా పాడారు మధురదాస్ గారు. బ్రహ్మకమలం వికసించలేదు, కానీ మీ మధుర స్వరాలతో మా మనస్సులోని పుష్పం మాత్రం పూర్తిగా వికసించింది. మీరు ఈరోజు ఈ పోటీలో పాల్గొన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. వచ్చినందుకు ధన్యవాదాలు.
మహారాజా, తర్వాత పాల్గొననున్నది స్వరాల మహాజ్ఞాని శ్రీ యోగేంద్రరావు గారు. ఇక ఇప్పుడు రానున్నవారు మన విదేశీ మహిళా అతిథి Clara.
I have a gown, aha, aha. I have a voice, aha. I came from far away, aha, to see your Bharat, aha. I am a beauty, aha, aha. I am a cutie, aha, aha. I have a hand, I have a leg. I came from far away to see Bharat.
Ramakrishna పండితులు గారు, ఈవిడ గాయనియేనా? వీరినేనా మనం ప్రత్యేకంగా ఆహ్వానించింది?
నూటికి నూరు శాతం వీరే మంత్రిగారు. వీరి పాట మీకు కొంచెం విచిత్రంగా ఉండొచ్చు, కానీ వారి దేశంలో సంగీత సంస్కృతి ఇలానే ఉంటుంది. వీళ్ళు ఇలానే పాడతారు.
అలాగా?
I have a hand, I have a leg. I came from far away to see Bharat. Aha, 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 aha.
భళా భళా భళా, అద్భుతం మహారాజా, అద్భుతం! భళా, అద్భుతమైన గాయని మహారాజా, అద్భుతమైన గాయని. ఏమి స్వరం, ఏమి అలంకరణ, ఏమి పదాలు, ఆ అభినయం సాక్షాత్తు సరస్వతీదేవి ప్రతిరూపం మహారాజా. స్వరాలు కాదు, ఏదో నోటి నుంచి ముత్యాలు రాలుతున్నట్టు, ఏదో ఎక్కడో దూరంగా మంచు కురుస్తున్న ప్రాకృతిక ధ్వనిలా ఉంది. ఈ పోటీకి వేరే ఎవ్వరూ విజేత అయ్యే అవకాశమే లేదు, కేవలం సంగీతదేవికి తప్ప. వీరినే ఈ పోటీకి విజేతగా ప్రకటించండి. వీరే ఈ పోటీలో ప్రథమ పురస్కారాన్ని అందుకునే వాస్తవిక అర్హురాలు.
నిస్సందేహంగా నిస్సందేహంగా ఆచార్య, అత్యుత్తమ ప్రదర్శనే. కానీ క్షమించండి ఆచార్య, నియమం పూర్తి అవ్వలేదు, బ్రహ్మకమలం వికసించలేదు.
ఇది చాలా అన్యాయం. ఇక్కడ కళకి కొంచెం కూడా విలువలేదు.
మీరేమైనా అన్నారా ఆచార్య?
నేనేమన్నాను? నేనేమనలేదు. ఇక ఏం చెప్పినా మహారాజుల వారే చెప్తారు, వారే చెప్పాలి. ఏమంటారు మహారాజా, మీకెలా అనిపించింది వీరి గీతం?
మాకా అద్భుతం. మా దగ్గర వీరిని ప్ర ప్రశంసించడానికి మాటలే లేవు. అద్భుతంగా పాడారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు వీరు ఏదైతే పాడారో వాటిలో ఒక్క పదం కూడా మాకు అర్థం కాలేదు. కానీ పాట మాత్రం అద్భుతంగా పాడారు. వీరందరినీ మంత్రముగ్ధుల్ని చేసేశారు.
భళా.
ఇప్పుడు మన తరువాయి గాయకుని పేరు సోమ్నాథ్ గారు. సోమ్నాథ్ గారి గురించి ఏం చెప్పాలి? ఆయన గురించి చెప్పాలంటే పదాలు సరిపోవు అనిపిస్తుంది. ఎంత గొప్ప వ్యక్తి అంటే.
మీ తప్పు లేదు మహామంత్రి గారు.
మాలాంటి పేదవాళ్ల గురించి ఏం చెప్పగలరు?
అయ్యో లేదు లేదు, మీరు తప్పుగా అనుకుంటున్నారు మహాశయ.
అయ్యో మహాశయ, ఏమిటండి మీరు చేస్తున్నది? ఇలాంటి అర్థం లేని విషయాలు మీ మస్తిష్కం నుంచి తీసేయండి. మీ ధ్యాస మొత్తం ఈ ప్రదర్శన మీదే కేంద్రీకరించండి. ఇలాంటి అద్భుతమైన అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు. ఇక్కడ ఎవరైతే గెలుస్తారో వారే అందరికంటే ధనవంతులు.
మీరు చెప్తుంది నిజమే మహాశయ. ఈ రోజు నేను పాడతాను, తప్పకుండా పాడతాను. పైగా ఎలా పాడతానంటే ప్రపంచమంతా చూస్తూ ఉండిపోతుంది. ఈ రోజు నేను మా పేద సోదరుల అందరి గొంతును అవుతాను.
అది అలా ఉండాలి. నా శుభాకాంక్షలు మీకు ఎప్పుడూ ఉంటాయి. మొదలు పెట్టండి.
ధన్యవాదాలు. ధనం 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 ధనం. నేను నిర్ధనుణ్ణి, నేను నిర్ధనుణ్ణి, నేను నిర్ధనుణ్ణి. నా గేయమే నిర్ధనం, సంగీతమే నిర్ధనం, నా కంఠమే నిర్ధనం, నా ఊపిరే నిర్ధనం, రావటమే నిర్ధనం, పోవటమే నిర్ధనం. ధనం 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 ధనం. నేను నిర్ధనుణ్ణి, నేను నిర్ధనుణ్ణి, నేను నిర్ధనుణ్ణి. నా ప్రాణమే నిర్ధనం, నా సర్వము నిర్ధనం. సాయంత్రమే నిర్ధనం, ఆ ఉదయమే నిర్ధనం. నేను రావటం నిర్ధనం, నేను పోవటం నిర్ధనం. నా శరీరం నిర్ధనం, నా మనసు కూడా నిర్ధనం, నా బుద్ధి నిర్ధనం. ధనం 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 ధనం. నేను నిర్ధనుణ్ణి, నేను నిర్ధనుణ్ణి, నేను నిర్ధనుణ్ణి. ఇది ఒక పన్నాగం, ధనవంతులు పన్నిన పన్నాగం ఇది. ఖచ్చితంగా ఒకరోజు మేం గెలుస్తాం. ఇది ధనవంతుల పన్నాగమే. గెలుస్తాను, తప్పకుండా గెలుస్తాను.
ఇక ఈ గేయ పోటీలో చివరిగా రాబోతున్నారు స్వరరాణి రూపాదేవి గారు.
మహారాజా, నా స్వరసాధన ఆరంభించటానికి ముందు మహాబలి సామ్రాట్ల వారికి నాదొక చిన్న విన్నపం.
నిస్సంకోచంగా చెప్పండి రూపాదేవి గారు, ఏమిటా విషయం?
నాదొక చిన్న విన్నపం. నా గేయ ప్రదర్శన ఆరంభించటానికి ముందు ఇక్కడి సంపూర్ణ ప్రకాశం కొంచెం సేపటి వరకు మధ్యస్థం చేయాలని కోరుతున్నాను.
క్షమించండి రూపాదేవి గారు, మీకు అభ్యంతరం లేకపోతే మేము కారణం తెలుసుకోవచ్చా?
సరస్వతి మాతని స్మరించుకుంటూ నా సంపూర్ణ సంగీత శ్రద్ధని తల్లి చరణాల వద్ద అర్పిస్తూ మేమొకటే ఆశిస్తున్నాం, నా స్వరాలతో ఈ బ్రహ్మకమలం వికసిస్తుంది అని. అలా జరిగినప్పుడు కేవలం చంద్రమణి యొక్క అలౌకిక ప్రకాశం మాత్రమే కనిపించాలని అనుకుంటున్నాను.
కానీ మహారాజా, ఈ వజ్రాన్ని.
అద్భుతమైన సలహా రూపాదేవి గారు. మేం మీ విన్నపాన్ని గౌరవంగా సమ్మతిస్తున్నాం.
ధన్యవాదాలు.
మంత్రిగారు, రూపాదేవి గారు కోరిన విధంగా ఏర్పాట్లు చేయండి.
మహారాజా. అలాగే మహారాజా.
ఎలుక. ఎన్నెన్నో.